అద్దిర వన్న power star Pawan Kalyan America tour వెళ్ళి బోల్డంత గెలుచుకొచ్చాడు. వివరాల్లోకి వెళ్దాం. నేను మిస్టర్ బి, ఇది నా కామెంట్. ఎక్కడో చదివాను, బాగా నమ్ముతాను కూడాను. మనిషి దృఢంగా సంకల్పించుకుంటే చేయలేందంటూ ఏదీ లేదు. ఏమైనా నేర్చుకోవచ్చు, ఎందులోనైనా నిష్ణాతులు అవ్వచ్చు, ఎక్కడికైనా ఎదగొచ్చు. Latest example power star Pawan Kalyan. ఆయన మాట్లాడే విధానానికి సంబంధించి గానీ, ఆయన ఆలోచన విధానానికి సంబంధించి గానీ, ఆయన నిర్ణయాలు, ప్రాక్టికల్ విషయాల పట్ల ఆయన అవగాహన వంటి మరికొన్ని అంశాలని ఏదో ఒక సందర్భంలో చాలా మంది విమర్శించిన వాళ్లే. మాట్లాడటం చేత కాదు, ఏమీ తెలియదు, ఎవరితోనో డైలాగులు రాపించుకొచ్చి ప్రసంగాలు ఇస్తాడు, ఇలా ఎన్నో విమర్శలు. మామూలు మనుషులైతే ఆ విమర్శలను తట్టుకోవటం కష్టం. కానీ బలమైన సంకల్పం మనసులో ఉన్నవాళ్లు వాటన్నింటినీ అధిగమిస్తారు. విమర్శించిన నోళ్లతోనే జేజేలు పలికించుకుంటారు. Pawan Kalyan అమెరికా వెళ్లారు. హార్వర్డ్ యూనివర్సిటీలో జరుగుతున్న ఇండియన్ కాన్ఫరెన్స్ 2017 ఈవెంట్ లో పాల్గొనడానికి. ఆ కార్యక్రమంలో పవన్ ప్రదర్శించిన ఉత్సాహం, ఆయన చేసిన ప్రసంగాలు అక్కడి ఇండియన్ స్టూడెంట్స్ ని మెప్పించడమే కాదు, ఇండియాలో ఆయన్ని విమర్శించిన చాలా మంది కూడా ఇప్పుడు పొగుడుతున్నారు. Pawan Kalyan అమెరికా వెళ్లి గెలుచుకుని వచ్చాడు. అక్కడి వారి మనసుల్నే కాదు, తన సొంత గడ్డ మీద ఉన్న మనుషుల మనసుల్ని కూడా. నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపించింది పవన్ మీద ఎక్కువ విమర్శలే చేసేవాళ్ళు ఆయన్ని గొప్పగా పొగుడుతూ రాయటం. పవన్ హార్వర్డ్ యూనివర్సిటీలో బ్రహ్మాండంగా ప్రసంగించాడు, తన వ్యూస్ ని పవర్ఫుల్ గా ఎక్స్ప్రెస్ చేశాడు, అందరి అభిమానాన్ని చూరగొన్నాడు అని రాసుకొచ్చారు. డెఫినెట్ గా ఇది పవన్ సాధించిన డెవలప్మెంట్ అనే చెప్పుకోవాలి. ముందు ముందు ఇంకా ఉంటాయని గట్టిగా అనేసుకోవచ్చు కూడా. ఫ్యాక్ట్, Pawan Kalyan ఏదో వెళ్ళామంటే వెళ్ళాం, వచ్చామంటే వచ్చాం అనిపించుకోలేదు, అదరగొట్టేశాడు. ప్రతి పాయింట్ ని చాలా స్పష్టంగా కన్వే చేశాడు. పవన్ లైఫ్ లో ఇదో మెమరబుల్ ట్రిప్ గా నిలిచిపోయే అవకాశాన్ని ఊహించొచ్చు. ఈ సక్సెస్ఫుల్ ట్రిప్ ఇంపాక్ట్ తో పవన్ మరింత జోష్ తో తను అనుకున్న పనులు చేసుకుంటూ వెళ్లాలని కోరుకుందాం. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ Maruthi Talkies.